శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి అధ్యక్షులు డాక్టర్ విన్నకోట శ్రీనివాసరావు శర్మ ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఇరవై ఆరో రోజు నిర్వహించామని ఆయన తెలిపారు, బుధవారం వాగు శ్రీ వీరాంజనేయ దేవస్థానం ప్రాంగణంలో వేయించేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి సన్నిధిలో అన్నప్రసాద వితరణ నిర్వహిస్తున్నారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కార్తీక మాసంలో మొదలుపెట్టి డిసెంబర్ ఒకటో తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని సందర్భంగా ఆయన తెలిపారు, ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత గోగుల రామచంద్రరావు, శ్రీమతి ఆదిలక్ష్మి కుటుంబ సభ్యులచే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని సందర్భంగా ఆయన తెలిపారు.
వీణాభవస్తోత్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన సర్వం నూతన శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యప్పలు, శివస్వాములు, భవానికి ఈ రోజు ఇరవై ఆరో రోజు మన వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో అయ్యప్ప స్వామి ఆలయం నందు శ్రీ హరియప్ప సేవా సమితి గ్రూప్ నిర్మించుకున్నామండి. అలాగే ఆ గ్రూపులో భాగంగా ఈ రోజు ఒక స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాలేసుకున్నారు. మీ ఇంటి పేరు ఏంటండి? గోగుల రామచంద్రరావు. గోగుల రామచంద్రరావు భార్య ఆదిలక్ష్మి, కుమార్తె సంధ్య, లావణ్య. ఈ కుటుంబ సభ్యుల చేత ఈ రోజు అయ్యప్పలకి, శివస్వాములకి, భవానీలకి అన్నసభ కార్యక్రమం జరుగుతుందండి. ఈ కుటుంబం చల్లగా ఉండి నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో, సిరి సంపదలు, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి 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 ప్రభువే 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 అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. స్వామి ఆరతి తీసుకోండి స్వామి.
Like, subscribe and press the bell icon for new updates.